Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర పులుసు కూర అండి. అందరికీ తెలిసే ఉంటుంది. ఏం లేదండి, దీనికి కావాల్సింది వచ్చేసి పెద్ద గోంగూర కట్ట. సో మంచిగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి ఒలిచి. సో అందులో ఏంటంటే మనకి శనగపప్పు వేస్తే బాగుంటుంది కాబట్టి సో 1 అవర్ బిఫోరే శనగపప్పు నానబెట్టుకున్నాను. సో ఈ శనగపప్పుని ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం వాటర్లో ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడకబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు కూడా తీసి పెట్టుకోవాలి. సో ఇవన్నీ మనకి ఒక 20 మినిట్స్ అట్లా ఉడికే లోపు ఏంటంటే పచ్చిమిర్చి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట ఈ ఉడికిన శనగల్లో. ఎందుకంటే బిఫోరే మనము అన్నీ కలిపి యాడ్ చేస్తే ఏంటంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి సో తొందరగా ఇవన్నీ ఉడకడానికి టైం తీసుకుంటుంది. అందుకోసం ఏంటంటే ఫస్ట్ ఇవి ఉడకబెట్టిన తర్వాత ఇందులోనే కొంచెం మనము ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తే తొందరగా ఉడికిపోతాయండి. సో ఇవన్నీ ఉడికిన తర్వాత మనం ఏదైతే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నామో గోంగూర, దాన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చాలామంది ఏంటంటే పచ్చిశనగపప్పు లేకుండానే ఓన్లీ టమాటా, గోంగూర, పచ్చిమిర్చి కూడా వేసి పులుసు కూర చేస్తారు. కాకపోతే ఇది మేము టమోటా లేకుండా ఇలా చేస్తున్నామండి. పిల్లలకి ఏంటంటే శనగపప్పు అది యాడ్ చేస్తుంటే మనకి కొంచెం పప్పు టైప్లో మనకి టేస్ట్ అనేది వస్తుంది. సో టేస్టీగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసమే శనగపప్పుని యాడ్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి గోంగూర వేసేస్తే మనకి వితిన్ 10-15 మినిట్స్లో మంచిగా మంచిగా మనకి ఉడికిపోతుందండి వాటర్లో. ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గోంగూర అనేది పుల్లగా ఉంటుంది, కానీ చింతపండు యాడ్ చేస్తేనే మనకు టేస్ట్ అనేది వస్తుందండి. సో అందుకోసమే కావాల్సినంత చింతపండు కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మనకి ఇదైతే మంచిగా ఒక 10-15 మినిట్స్లో ఉడికిపోతుంది గోంగూర అనేది. మనకు ఆ తర్వాత ఏంటంటే మనకు దీనికి కావాల్సిన ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకొని మనకి పోపు కూడా వేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి ఉడికేలోపు ఏంటంటే మనకి మంచిగా ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయని మంచిగా దంచేసి పోపులో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. పసుపు కూడా యాడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, ఇవన్నీ పోపు గింజలు అవన్నీ వేసేసుకొని చిన్నులపాయ కూడా మంచిగా దంచి వేసేసానండి. మంచి స్మెల్ అనేది వస్తుంది. స్మెల్ కోసమే పిల్లలు మంచిగా టేస్టీగా తింటారు. సో ఇందులో ఇప్పుడు నేను ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో ఉల్లిపాయలు, అవన్నీ మంచిగా ఆయిల్లో మగ్గే వరకు మనం ఇందులో మంచిగా ఆయిల్లో వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు ఇలా ఆయిల్లో మగ్గితేనే మనకి పోపు వేస్తే సూపర్ వస్తుందండి పులుసు కూర అనేది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. సో అందుకోసమే మంచిగా నేను ఆయిల్లో మగ్గబెడుతున్నాను. ఆలోపు ఇది ఉడికిపోయిందండి. ఇక్కడ మనకు కావాల్సినంత సాల్ట్, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, కాకపోతే కొంచెమే వేసాను కాబట్టి మళ్ళీ కారం కూడా నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే పులుపు అనేది మనకి ఆ పచ్చిమిర్చి అనేది సరిపోదు. సో అందుకోసమే కారం కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. సో టీ స్పూన్స్ 2 అయితే వేసి కొంచెం వేసాను. సో అదండి. ఇవి కూడా మళ్ళీ మంచిగా ఏంటంటే మనం ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి బాగా. మగ్గిన తర్వాత మనకు అక్కడ ఆయిల్ అది కూడా మగ్గిపోయిందండి, ఆయిల్లో ఉల్లిపాయలు అనేది. సో అవన్నీ మనం ఇందులో పోపేసేసేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి గోంగూర పులుసు కూర అనేది. చాలామంది ఇష్టపడతారు. విలేజెస్లో అయితే చాలా ఎక్కువగా చేసుకుంటారండి ఇది గోంగూర పులుసు కూర అనేది. అది ఫ్రెండ్స్ ఈరోజు నా స్పెషల్. సో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, బాగుందని. So please like, share, subscribe my channel friends, all of you. First time చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ అండ్ లైక్ చేయండి friends. I love you. Bye friends, I love you. Bye.